A B N ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పేరెన్నికగన్న అశ్వగంధ, ఆ యొక్క అశ్వగంధని మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి వివిధ అనారోగ్య సమస్యలకి ఎలా ఔషధంగా వాడుకోవచ్చో తెలుసుకోబోతున్నాం. అశ్వగంధ దీన్నే కొన్ని ప్రాంతాల్లో పెన్నేరు గడ్డలు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారనమాట. పెన్నేరు గడ్డలు. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో బొమ్మడోలు గడ్డలు అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఈ అశ్వగంధ గురించి చెప్పుకోవాలంటే చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి ఔషధం యొక్క అశ్వగంధ. వీటిని దృష్టిలో ఉంచుకునే మన పెద్దలు ఏనాడో పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే వ్యాధి ఇనవిధంగా స్పష్టంగా పలాని వ్యాధి అని మనకు తెలియక తెలియకపోయినప్పటికీ అశ్వగంధను వాడు మనం వాడుకోవడం వల్ల ఆ వ్యాధి నుంచి, ఆ వ్యాధి యొక్క లక్షణాల నుంచి బయటపడవచ్చు అనేటువంటి ఉద్దేశంతో మన పెద్దలు అనుభవపూర్వకంగా ఈ విషయం చెప్పడం కూడా జరిగింది. ఆధునికంగా లాటిన్ భాషలో విథానియా సోమ్నిఫెరా అనేటువంటి పేరు ఈ యొక్క అశ్వగంధకు ఇవ్వడం జరిగింది. అశ్వగంధని వాజిగంధ, తురంగగంధ అలాంటి అనేక సంస్కృత పేర్లతో కూడా పిలుస్తుంటారు. అశ్వగంధ, అశ్వము అంటే గుర్రము అనేటువంటి అర్థం, గంధ అంటే వాసన. గుర్రం వద్ద ఏ విధమైనటువంటి వాసన ఉంటుందో ఆ విధమైనటువంటి వాసన ఈ యొక్క వేర్లను మనం వాసన చూసినట్లే ఉంటుంది కాబట్టి, చూసినప్పుడు ఉంటుంది కాబట్టి వీటికి అశ్వగంధ వేర్లు అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. సంవత్సరం అంతా కూడా మనకి అశ్వగంధ వేర్లు ఎండించినటువంటి మార్కెట్లో దొరుకుతాయి. అశ్వగంధతో తయారైనటువంటి వివిధ రకాలైనటువంటి పదార్థాలు కూడా, ఔషధాలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. అశ్వగంధని మానసిక ఒత్తిడి తగ్గించేందుకు ఔషధాల్లో వాడతారు. అదేవిధంగా చక్కటి నిద్ర, ప్రశాంతమైనటువంటి పడుకున్న వెంటనే నిద్ర వచ్చేందుకు అశ్వగంధాన్ని వాడతారు. అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తి పెరిగేందుకు అశ్వగంధ అశ్వగంధ చూర్ణాన్ని వాడతారు. స్త్రీలకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఋతు వ్యాధులు తగ్గేందుకు అశ్వగంధను వాడతారు. పురుషులకు సంబంధించినటువంటి ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి శృంగారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆ ఇబ్బందుల నుంచి తొలగించుకునేందుకు అశ్వగంధ చూర్ణాన్ని వాడతారు. ఇలా ఒకటేమిటి వేలాది లక్షలాది ఉపయోగాలు ఈ అశ్వగంధ చూర్ణం వల్ల కలుగుతాయి కాబట్టి పెద్దలు సూక్ష్మప్రాయంగా పేరు లేని వ్యాధికి పెన్నేరు మందని చెప్పి చెప్పడం జరిగింది. అశ్వగంధని మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి వివిధ అనారోగ్య సమస్యలకి ఎలా వాడుకోవచ్చు అంటే, ఉదాహరణకి నడుము నొప్పి అనేటువంటి సమస్యని గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ నడుము నొప్పిని కటివాతం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. కటి అంటే నడుము, వాతం అంటే నడుము భాగంలో వాతదోషం ప్రకోపించడం వల్ల ఏర్పడేటువంటి నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పరిస్థితిని కటివాతం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అన్నమాట. దీన్నే లంబగో అనేటువంటి పేరుతోనూ, బ్యాక్ పెయిన్ అనేటువంటి పేరుతోనూ వివిధ రకాల పేర్లతో పిలుస్తుంటారు. ఈ సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. మరి ఈ నడుము నొప్పి సమస్య తగ్గేందుకు అశ్వగంధని ఎలా వాడుకోవాలంటే, వంద గ్రాములు అశ్వగంధ చూర్ణాన్ని తీసుకోండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతోంది. మీరు వంద గ్రాములు అశ్వగంధ చూర్ణాన్ని ఈ విధంగా ఒక పాత్రలో తీసుకోవాలి. అలాగే యాభై గ్రాములు శొంఠి చూర్ణం. శొంఠి తెలుసు కదా, శోధించేటువంటి శొంఠి. శొంఠిలో కూడా నొప్పిని తగ్గించేటువంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు నిక్షిప్తమై ఉన్నాయన్నమాట. ఈ యొక్క శొంఠి పొడిని ఒక్క యాభై గ్రాములు మాత్రమే తీసుకోవాలి. అశ్వగంధ చూర్ణం వంద గ్రాములు తీసుకున్నట్లయితే శొంఠి పొడిని యాభై గ్రాములు తీసుకోవాలి. అట్లే పటిక బెల్లం పొడి, దీన్నే నవ్వుబోతు, కలకండ, మిశ్రి అనే అనేక రకాలైన పేర్లతో పిలుస్తుంటారు అనమాట. ఈ యొక్క కలకండ పొడిని లేదా పటిక బెల్లం పొడిని ఒక నూట యాభై గ్రాములు తీసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామా? అశ్వగంధ చూర్ణము వంద గ్రాములు, శొంఠి చూర్ణము యాభై గ్రాములు, అదేవిధంగా పటిక బెల్లం లేదా కలకండ పొడి ఒక నూట యాభై గ్రాములు. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి నడుము నొప్పిని తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. పేష ఆ యొక్క వ్యక్తులు మరీ లావుగా ఉన్న, షుగర్ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే ఇందులో పటిక బెల్లం మినహాయించేసేసి మిగతా రెండు పదార్థాలు కలిపేసి ఆ నొప్పిని తగ్గించేందుకు ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు, క్షేమదాయకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా, ఒక్క అర నిమిషం లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి నడుము నొప్పిని తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు లేదా పరిగడుపున ఒక్కసారి, అట్లే రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము అర టీ స్పూన్ నుంచి, సమస్య ఎక్కువగా ఉంటే ఒక టీ స్పూన్ వరకు వాడుకోవచ్చు అన్నమాట. కాబట్టి సమస్య తీవ్రతను బట్టి అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు ఈ యొక్క చూర్ణాన్ని వంద మిల్లీలీటర్ల పాలలో కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా పాలలో కలపడం వల్ల ఈ ఔషధం మరింత శక్తివంతంగా, మరింత స్పర త్వరగా పనిచేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పానీయాన్ని, క్షీరాన్ని ఉదయం ఒక్కసారి సేవించాలి, రాత్రి పడుకునేటప్పుడు కూడా మరొక్కసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల నడుము నొప్పి లేదా కటిశూల లేదా లంబెగో లేదా బ్యాక్ పెయిన్ అని చెప్పు చెప్పుకునేటువంటి ఈ యొక్క సమస్య నుంచి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఈ యొక్క ఔషధము, ఈ యొక్క ఫార్ములా కేవలం నడుము నొప్పికే కాకుండా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అదేవిధంగా మెడ నొప్పి తగ్గిపోతుంది, భుజం నొప్పి తగ్గిపోతుంది, కండరాల నొప్పులు తగ్గిపోతాయి. ఇలా అనేక రకాలైనటువంటి నొప్పులు తగ్గేందుకు కూడా ఈ ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మరి నడుము నొప్పితో పాటు ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఔషధాన్ని క్షేమదాయకంగా వాడవచ్చు. అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది.